అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ యాభై ఎనిమిదో భాగం. రచయిత జయ సుజాత గారు. కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అవును నాకు తెలుసు అని ఐసు ఏదో ట్రోఫీ సాధించినట్టుగా ఫీల్ అవ్వడం చూసి అభి చిన్నగా నవ్వుకుంటాడు. అలా ఐసు కబుర్లు చెప్తుంటే అభి వింటూ, అభి ఐసుని కాలేజ్లో డ్రాప్ చేసి ఈవినింగ్ వస్తాను, ఒంటరిగా వెళ్ళకు అని చెప్పి అభి వెళ్ళిపోతాడు. ఐసుకి ప్రాక్టికల్స్ మార్నింగ్ అయిపోతాయి. లంచ్ చేసి క్లాస్లో కూర్చున్న తనకి ఆ తాన్యా చేసిన ఫోన్ కాల్ని గుర్తు రావడంతో గోలు కొరుక్కుంటూ మధు చెప్పిన షెడ్యూల్ ప్రకారం ఆఫ్టర్నూన్ టూకి అభి గారి మీటింగ్స్ అన్నీ అయిపోతాయని చేతుకున్న వాచ్ చూసుకుంటూ టైం కరెక్ట్గా రెండు అవడంతో ఇప్పుడు మొత్తం ఫ్రీనే కదా, ఇంటికి వెళ్ళిపోయి ఉంటారా, లేదంటే ఇప్పుడు ఫ్రీ కదా అని తాన్యని కలవడానికి అని వెళ్ళారా అని అలా ఆలోచిస్తూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన గీతు ఐసు వైపు చూస్తూ, ఏంటే అసలు అంత ఫాస్ట్గా లంచ్ చేసేసావు, పైగా నేను వాగుతుంటే పట్టించుకోకుండా వచ్చేసావని గీతు అరుస్తున్నా ఏమీ పట్టనట్టు తన ఆలోచనలో తనున్న ఐసుని వింతగా చూస్తూ, దీనికి ఈ మధ్య ఏదో గాలి సోకింది, అసలు మనిషి ఇక్కడే ఉంటుంది కానీ మనసు మాత్రం ఎక్కడో ఉంటుందని అనుకుంటుండగా మైండ్కి ఏదో తట్టినట్టుగా, ఏంటి మా అభిగారు కానీ గుర్తొచ్చారా ఏంటి అని అంటూ భుజంపై తట్టగానే చిరగ్గా మొహం పెట్టిన ఐసు, నీ మొహం ఏంటే వచ్చిన దగ్గర నుంచి నీ గోల నాకు అని విసుక్కుంటూ నేను ఇంటికి వెళ్ళిపోతాను, ఇప్పుడు క్లాసెస్ ఏమీ లేవు కదా అని అంటూ గీతు గురించి ఆలోచించకుండా గీతుని వదిలి బయటకు వెళ్ళిపోతుంది ఐసు. వెళ్తున్న ఐసుని చూస్తూ నో డౌట్ దీనికి అభి గారే సోకారని నవ్వుకుంటూ ఉంటుంది గీతు. కాలేజ్ గ్రౌండ్కి వెళ్ళాక నడిచి వెళ్ళాలంటే ఎందుకో భయం వేసి ఇప్పుడు అభి గారికి కాల్ చేస్తే ఏమనుకుంటారు అని అనుకుంటూనే అభికి కాల్ చేస్తుంది ఐసు. రింగ్ అయ్యి కట్ అవుతుంది కానీ అభి లిఫ్ట్ చేయడు. ఇప్పుడు ఫ్రీనే కదా, ఎందుకు లిఫ్ట్ చేయలేదని ఆలోచిస్తూనే నిజంగా ఆ తాన్యా మాన్యా దగ్గరికి వెళ్ళుంటారు అనుకుని అలా అనుకోగానే ఐసుకి ఎందుకో బాధగా అనిపిస్తుంది. కళ్ళల్లో తడి చేరుతుంది. లేదు వెళ్ళి ఉండరని అనుకుంటూ మెసేజ్ పెడదామని, అభి గారు ఇప్పుడు నేను ఇంటికి వచ్చేద్దాం అనుకుంటున్నా, మీరు ఫ్రీగానే ఉంటే ప్లీజ్ పిక్ చేసుకుంటారా అని మెసేజ్ టైప్ చేసి సెండ్ చేసి రిప్లై కోసం చూస్తూ ఉంటుంది. వెయిట్ చేయి, టెన్ మినిట్స్లో అక్కడ ఉంటా అని వెంటనే అభి నుంచి రిప్లై చూడగానే ఐసుకి చాలా హ్యాపీగా అనిపించి గాల్లో ఎగిరినంత సంతోషంగా అనిపిస్తుంది. అలా టెన్ మినిట్స్ ఎప్పుడవుతుందా, అభి ఎప్పుడు వస్తాడని వెయ్యి కళ్ళతో అటు ఇటు తిరిగేస్తూ గేట్ వైపు చూస్తూ ఉంటుంది ఐసు. అభి అన్నట్టుగానే ఒక టెన్ మినిట్స్కి బయట ఉన్నారా అని అభి నుంచి మెసేజ్ రావడంతో పరుగున బయటికి వస్తుంది ఐసు. కానీ తను వచ్చేసరికి కాలేజ్కి కొంచెం దూరంలో తాన్యాతో మాట్లాడుతూ ఉన్న అభిని చూడగానే ఐసుకి ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది. ఒక టెన్ మినిట్స్ ముందు ఏం జరిగిందో చూద్దాం. అభి కాలేజ్కి కొంచెం దూరంలో ఉండగానే మెసేజ్ చేస్తాడు ఐసుకి బయటికి రమ్మని. కానీ కాలేజ్ దగ్గరికి వచ్చేసరికి ఎక్కడి నుంచో ఆ తాన్యా అభిని ఫాలో అవుతూ వచ్చిందో కానీ అక్కడికి రాగానే అభి కార్కి అడ్డంగా తన కార్ని టర్న్ తిప్పేసరికి అదేమీ చూడని అభి ఎదురుగా వచ్చిన కార్ని గుద్దకుండా సడన్ బ్రేక్ వేసి కోపంగా బయటికి దిగుతాడు. అప్పుడే తాన్యా కూడా బయటకు దిగేసరికి తనని చూసి మొహం మొత్తం వికారంగా పెట్టుకుని, ఏ చావాలని అంత కోరికగా ఉందా అని కోపంగా అరుస్తాడు. అభి, నిన్ను పిచ్చిగా లవ్ చేసినందుకు నువ్వు నన్ను ఈ ఇండస్ట్రీ నుంచే బ్యాన్ చేయిస్తావా అని తాన్యా అడుగుతుండగా.
స్టాప్ it అని అభి గట్టిగా అరిచిన అరుపులకి తాన్య ఒక క్షణం భయంతో ఉలిక్కిపడి వెనక్కి రెండడుగులు వేస్తుంది. నువ్వేమనుకుంటున్నావని గట్టిగా అరుస్తూ, రిలేషన్ విత్ బెనిఫిట్స్ అనే నీ స్వార్థానికి ప్రేమ అని పేరు పెట్టకు తాన్య. నీకు ముందే చెప్పా, నువ్వు నాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని. కానీ నువ్వు నన్ను విసిగిస్తూనే ఉన్నావు. నాకు పెళ్ళయిందని అన్నాక కూడా నువ్వు నన్ను వదలను అంటుంటే ఏమిటి అర్థం? అనవసరమైన గొడవలకు నేను దూరంగా ఉంటా. అందుకే నువ్వు ఇన్ని రోజులు విసిగిస్తున్నా నీ కెరియర్ గురించి ఆలోచించి సైలెంట్గా ఉన్నా. అంత మాత్రాన నేనేమి చేతగాని వాడిని కాదని కోపంగా అంటాడు. ఇంకా ఇండస్ట్రీ నుంచి మాత్రమే నిన్ను బ్యాన్ చేయించా. నేను తలుచుకుంటే నీకు లైఫే లేకుండా చేయగలను, మైండ్ it అని అరుస్తాడు అభి. ప్లీజ్ నన్ను, నా ప్రేమను ఇప్పటికైనా యాక్సెప్ట్ చెయ్యి అని సిగ్గు లేకుండా మీద పడిపోతున్న తాన్యని ఈడ్చిపెట్టి కొట్టిన అభి కోపంగా, నీ ఈ క్యారెక్టర్ వల్లే నీ లైఫ్ టర్న్ తిరిగి కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్కి వచ్చావు. ఇప్పుడైనా బుద్ధిగా ఉండు. అనవసరంగా ఇంకా నా జోలికి రావాలని అనుకోకు అని నేను పైకి కనిపించేంత సాఫ్ట్ కాదు అని అంటూ ఎదురుగా కోపంగా నిలబడిన ఐసుని చూస్తాడు. అప్పటి వరకు ఉన్న కోపం మొత్తం పోయి ఇదేంటి ఇలా మింగేసేలా చూస్తోందని అనుకుంటూ ఉండగా వాళ్ళ దగ్గరికి వచ్చిన ఐసు, హలో, రోడ్కి అడ్డంగా నిలబడ్డావు, ఇది నీ బాబుగాడి రోడ్డు అనుకుంటున్నావా అని ఐసు కోపంగా తాన్యని అనేసరికి అభి అన్న మాటలకి ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఉన్న తాన్య, ఏయ్ నేనెవరినో తెలుసా అని ఐసుని చూస్తూ కోపంగా అడిగేసరికి నువ్వు ఎవరివో నాకెలా తెలుస్తుంది అని అంతే రెక్లెస్గా సమాధానం చెప్తుంది. నేనెవరో తెలియదా ఉప్చ్ అని సింపుల్గా తల అడ్డంగా ఊపుతుంది Aisu. Number one pan India heroine Tanya అని గర్వంగా చెప్తుంది తాన్య. అవునా, ఇంకా ఏదో ఇండియాకి ప్రైమ్ మినిస్టర్లా చెప్పావు. హీరోయిన్ అయితే దేశానికే కాదు ఎవడికి ఉపయోగం? డబ్బులు తీసుకొని మూవీ చేస్తున్నావు, అంత మాత్రానికే ఏదో దేశాన్ని మొత్తం ఉద్ధరిస్తున్నట్టుగా ఫోజు నువ్వు అని విసుక్కుంటూ ఐసు మాటలకు నవ్వుకుంటున్న అభిని చూసి వెళ్దామా అభి గారు అని అంటుంది. హీరోయిన్ అయితే రోడ్డు మీద అడ్డంగా నిలబడి గొప్పలు చెప్పాలా, తప్పుకో అని అరిచి వెళ్ళి అభి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే ఐసు అభి పక్కన కూర్చొని డోర్ సౌండ్ వచ్చేలా వేస్తుంది. ఐసు అప్పటి వరకు గమనించని తాన్య అభి పక్కన కూర్చొని మరీ వెళ్తున్న ఐసుని చూసి ఏదో స్ట్రైక్ అయ్యి, ఓహో ఇదేనా నీ కొత్త పెళ్ళాం, బాగా పొగరబోతు గిత్తలా ఉంది, మీరు ఎన్ని రోజులు ఇలా కలిసి ఉంటారో నేను చూస్తా అని ఐసుని తిట్టుకుంటూ కారు ఎక్కి వెళ్ళిపోతుంది. కారులో ఇద్దరు కూడా ఏమీ మాట్లాడుకోరు. కార్ ఇంటి ముందు ఆగేసరికి కార్ దిగి లోపలికి వెళ్తుంది ఐసు. పిల్లలు పడుకున్నారా శ్యామల ఆంటీ? అవునమ్మా అని ప్లేట్లో భోజనం పెడుతూ ఉంటుంది శ్యామల. టైం మూడవుతోంది, నువ్వింకా భోజనం చేయలేదా? లేదమ్మా, శ్వేతమ్మ వచ్చారు, ఆమెకే తీసుకొని వెళ్తున్నా. శ్వేత వచ్చిందా అని అభి అనగా, అవును అభి బాబు అని శ్యామల అనగా, నాకు కనీసం వస్తున్నట్టు ఫోన్ అయినా చేసి చెప్పాలి కదా, నిన్నటి నుంచి నా కాల్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు అని అనుకుంటూ శ్వేత రూమ్ వైపు వెళ్తున్న అభిని, అభి గారు మీరు వెళ్ళి పిల్లల దగ్గర ఉండండి, నేను శ్వేతకి ఫుడ్ ఇచ్చేసి వస్తాను అని అభిని రూమ్కి పంపించి శ్యామల చేతిలో ప్లేట్ తీసుకొని నేను ఇస్తాను నువ్వు తిను అని శ్యామలకు చెప్పి శ్వేత రూమ్కి వెళ్తుంది ఐసు. బెడ్పై బోర్లా పడుకొని ఉన్న శ్వేతను చూసి శ్వేత అని పిలిచి టేబుల్పై ప్లేట్ పెట్టి పడుకుందా అని భుజం తట్టగా ఏడుస్తూ ఉందని అర్థమై శ్వేత ఎందుకు ఏడుస్తున్నావి అని కంగారుగా అడుగుతుంది ఐసు. ఐసు పిలుపుకి ఏడుపాపి ఏమీ లేదు అని కళ్ళు తుడుచుకొని నువ్వేంటి ఈ టైంలో వచ్చావు, కాలేజ్ లేదా అని నార్మల్గా అడుగుతుంది శ్వేత. అయినా తన గొంతులో ఉన్న బాధ స్పష్టంగా ఐసుకి తెలియడంతో నా గురించి వదిలేయ్, ముందు ఎందుకు బాధపడుతున్నావో అది చెప్పు అని ఐసు సీరియస్గా అడిగేసరికి నిజంగానే తన మనసులో బాధ ఐసుకు చెప్పాలని అనిపించడంతో మీ అన్నయ్య వల్లే అని శ్వేత కోపంగా అనేసరికి మా అన్నయ్య అని ఆశ్చర్యపోతూ శివనా రంజిత్నా అని అడుగుతుంది క్లారిటీ కోసం. రంజిత్ అన్నయ్య ఏం చేశాడు నిన్ను, అన్నయ్య నిన్ను కలిశాడా అని ఫుల్ కన్ఫ్యూజన్లో అడుగుతుంది ఐసు. హా బెంగళూరులో కలిశాడని అక్కడ జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తుంది శ్వేత. రంజిత్ వచ్చిన దగ్గర నుంచి ఏం జరిగిందనేది మనం తెలుసుకుందాం. సీరియస్గా ఫారినర్స్ వైపు వెళ్ళిన రంజిత్ వాళ్ళ ముగ్గురిని తుక్కు తుక్కు కింద కొడతాడు. ఆ దెబ్బలకు తట్టుకోలేని ఫారినర్స్ స్పృహ తప్పి అక్కడే పడిపోతే ఆ రిసెప్షనిస్ట్ పారిపోతాడు. అదే కోపంలో శ్వేత దగ్గరికి వచ్చిన రంజిత్ అదే స్పీడ్లో శ్వేత చెంపపై లాగిపెట్టి ఒక్కటి కొడతాడు. అసలు బుద్ధుందా నీకు, ఇంత దూరం అది అడవిలోకి, ఎంత మీటింగ్ ఉంటే మాత్రం ఆడతాని ఒక్కదానివే ఎలా వచ్చావు నువ్వు అని కోపంగా అరుస్తాడు. చెంపపై చేయి పెట్టుకొని ఉన్న శ్వేతని చూస్తూ అసలు బెంగళూరు వచ్చిన దానివి నాకు కాల్ చేయాలి కదా, నువ్వు ఒక్కదానివే ఊపుకుంటూ వచ్చేస్తావా, నీకు బాగా గీరా ఎక్కువయింది, ఎందుకు చేస్తావు, నిన్ను హోటల్లోంచి బయటకు వస్తున్నప్పుడు శివ నిన్ను చూసి నిన్ను పిలుస్తున్నా పలకకపోవడంతో నాకు కాల్ చేశాడు, నువ్వెప్పుడు వచ్చావా అని నీకు కాల్ చేద్దామని అనుకునే టైంకి నీ క్యాబ్ నా పక్క నుంచి వెళ్ళడం వల్ల నిన్ను ఫాలో చేసుకుంటూ వచ్చాను, లేదంటే హా అని అరుస్తూ ఏదో టైంకి నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఈ అడవిలో ఎంత దూరం అని పరుగులు పెడతావు వాళ్ళని తప్పించుకొని అని రంజిత్ శ్వేతపై అరుస్తాడు. అందుకని నువ్వు నన్ను కొడతావా అని పెదవి చివర నుంచి లైట్గా రక్తం వస్తుంటే దానిపై చీర కొంగు అడ్డు పెట్టుకుంటూ ఇప్పటి వరకు మా డాడీయే నన్ను కొట్టలేదు, పరిగెత్తలేకపోతే వాళ్ళకి దొరికిపోయేదాన్ని అంతే కదా అని శ్వేత ఇంకా గట్టిగా అరుస్తుంది. ఓహో అయితే నేనే అనవసరంగా ఇక్కడికి వచ్చానన్నమాట, నీకు మాత్రం వాళ్ళు నిన్నేం చేసినా అది నీకు పెద్ద విషయం కాదు, నేను కోపంతో కొడితే అది తప్పు అంతే కదా అని అసహనంగా అంటూ చాలా బాగా బుద్ధి చెప్పావు నాకు అని అటు ఇటు ఫాస్ట్గా తిరుగుతూ నీకోసం కంగారుగా ఎంత స్పీడ్గా వచ్చానో తెలుసా అని విసుగ్గా అంటూ నిన్ను కావాలి కావాలని వెంటపడుతున్నాను కదా, అందుకే నీకు నేను లోకువ, అయినా నాకు ఇలా కావాల్సిందే, మళ్ళీ నీ జోలికి వస్తానేమో చూడు, బాగా బుద్ధి చెప్పావుగా నాకు అని ఫాస్ట్గా బైక్ దగ్గరికి వెళ్ళి బైక్ ఎక్కి కూర్చొని బైక్ స్టార్ట్ చేసి టర్న్ తిప్పి వెళ్ళు, వెళ్ళి వాళ్ళ దగ్గరే ఉండు, వాళ్ళే మంచి వాళ్ళు కదా నీకు అని వెనక్కి కూడా చూడకుండా ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతాడు రంజిత్.
ఇదంతా విన్న ఐసు ఇంత జరిగిందా అని ఒక్కసారిగా బెడ్పై కూలబడితే అందులో నీ తప్పు కూడా ఉంది కదా శ్వేత. బెంగళూరులో అన్నయ్య ఉన్నాడు కదా, మరి తనకి కాల్ చేయాలి కదా, ఒంటరిగా అంత దూరం ఎందుకు వెళ్ళావని అంటూ ఆ ఎదవల్ని బాగా కొట్టాడా, ఆడది కనిపిస్తే చాలు ప్రతి ఒక్కడికి చెయ్యి దురదే అని వాళ్ళని తిడుతూ ఏదో మైండ్కి తట్టడంతో ఆగాగు అని శ్వేత ఎదురుగా కూర్చొని మా అన్నయ్య ఎందుకు నువ్వు వద్దన్నా నీ వెనక పడ్డం, అసలు నువ్వెందుకు వద్దు అని అనడం అని అమాయకంగా అడుగుతున్న ఐసు వైపు ఒక లుక్ ఇచ్చి మీ అన్నయ్య నేను ఒకే కాలేజీలో చదువుకున్నాం, వాడు నాకు సీనియర్ అని ఆగి నేనప్పుడు వాడిని ప్రేమించా అని అంటూ మేమిద్దరం మీ ఊరు రాకముందే మా ఇద్దరికి పరిచయం ఉందని శ్వేత అనగానే మరి మా అన్నయ్య అన్నయ్య కూడా నిన్ను ప్రేమించాడా? అలాగే అనుకుని కొంచెం క్లోజ్గా మూవ్ అయ్యేసరికి నన్ను ఇష్టపడడం లేదని నన్ను నా క్యారెక్టర్ని తక్కువగా మాట్లాడాడు. అప్పటి నుంచి వాడిని కలవలేదు. మొన్న మీ ఊర్లో కలవడమే. అప్పటి నుంచి నా వెనుక పడుతున్నాడు. నేను నిన్ను ప్రేమించాను, కానీ ఆ రోజు వేరే రీజన్తో నిన్ను రిజెక్ట్ చేయడానికి అలా మాట్లాడాల్సి వచ్చింది అని ఏవో కాకమ్మ కథలు చెబుతున్నాడు. వామ్మో, నాకు తెలియకుండా మా అన్నయ్య లైఫ్లో ఇంత జరిగిందా అని ఆలోచిస్తూ అంటే నువ్వు నాకు వదినవుతావా అని ఫుల్ ఎగ్జైట్గా అడుగుతున్న ఐసుని చూసి అంత లేదు, మీ అన్నయ్య అంటే నాకు ఇష్టం లేదని శ్వేత కోపంగా అంటుంది తనని చూసి. ఐసు తన ఎదురుగా కూర్చొని చూడు శ్వేత, మా అన్నయ్యకి నీకు కాలేజ్ టైంలో ఏం జరిగిందో అది పక్కన పెట్టు, అలాగే మా అన్నయ్య మీద ఉన్న కోపాన్ని కూడా మర్చిపో కొంచెం సేపు, ఓకే అని శ్వేత వైపు చూస్తూ నిన్న ఈవినింగ్ నువ్వు అక్కడ ఒంటరిగా వాళ్ళ దగ్గర అలా ఇరుక్కుపోయావు, ఆల్మోస్ట్ నువ్వు వాళ్ళకి చిక్కావు, నువ్వే ఊహించుకో అసలు ఆ చుట్టుపక్కల ఎవరూ కూడా లేరు అని నువ్వే అంటున్నావు కదా, మరి నీకు ఆ టైంలో చాలా భయం వేసి ఉంటుంది, కానీ నువ్వు ఆ టైంలో భయపడి ధైర్యం కోల్పోకుండా వాళ్ళ మీద పోరాడావు, బయటికి కూడా వచ్చావు, వాళ్ళ మనుషులు చాలామందే ఉన్నారు అంటున్నావు, మరి ఆ టైంలో నువ్వు ఎంత దూరం అని పరుగులు పెడతావు వాళ్ళకి దొరకకుండా? ఏదో నీ మీద ప్రేమ ఉండబట్టే కదా నువ్వు వచ్చావని తెలియగానే నిన్ను ఫాలో అవుతూ అక్కడి వరకు వచ్చాడు, అలా రాబట్టే కదా ఆ టైంలో నిన్ను ఆ ఎదవలకి చిక్కకుండా కాపాడాడు. అలా కాపాడిన వాడు ఏదో ఒంటరిగా అంత దూరం వచ్చావని నీకేమైనా అవుతుందనే భయంలో నీ మీద హక్కుతోనే నిన్ను ఒక దెబ్బ వేశాడు, అది తప్పే అనుకో, కానీ అలా కాపాడినందుకు కనీసం thanks అయినా చెప్పకుండా పైగా కొట్టాడు అని తిట్టి ఇంకా నువ్వు రాకపోయి ఉంటే దొరికిపోదును అంతే కదా అని అలా తీసి పడేసినట్టు అంటే మా అన్నయ్యకి కోపం రాదా, నువ్వే ఆలోచించని శ్వేతకి క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్తుంది ఐసు. ఆలోచిస్తున్న ఐసుని చూసి అసలు మా అన్నయ్య అలా అప్పుడు నీ ప్రేమను ఎందుకు రిజెక్ట్ చేశాడో ఇప్పుడే కనుక్కుంటాను ఉండు అని అంటూ శివకి కాల్ చేస్తుంది. ఎవరికి అని కంగారుగా అడుగుతున్న శ్వేతని చూసి కంగారు పడకు, శివ అన్నయ్యకేలే అని అంటుంది ఐసు. శివ కాల్ లిఫ్ట్ చేయగానే అన్నయ్య అంటూ స్పీకర్ ఆన్ చేస్తుంది. ఎలా ఉన్నావు ఐసు, బావా అందరూ బాగున్నారా అని వరుస ప్రశ్నలు అడుగుతున్న శివని అన్నయ్య కుశల ప్రశ్నలు తర్వాత, ఇప్పుడు నువ్వు నాకు ఒక విషయం చెప్పాలని సీరియస్గా అంటుంది ఐసు. అడగరా, ఏం చెప్పాలి? నువ్వు అన్నయ్య నాకు తెలియకుండా ఇంకా ఎన్ని విషయాలు దాచారు అని సీరియస్గా అడుగుతుంది ఐసు. బైక్ మీద ఉన్న శివ ఐసు ఆ మాట అనగానే బ్రేక్ వేసి బైక్ని ఒక పక్కగా ఆపి అభి బావనే కృష్ణ అని తెలిసిందా? ఆ విషయం మాకు తెలిసి తనకు చెప్పలేదని కోపం వచ్చిందా అని అనుకుంటూ అదే ఆలోచనలో ఉన్న శివని అన్నయ్య అన్నయ్య లైన్లోనే ఉన్నావా అని స్క్రీన్ వైపు చూసి కాల్ కట్ అవ్వలేదు కదా అని అనుకుంటూ ఉండగా హా ఐసు చెప్పరా అని టెన్షన్గా అంటాడు. నేను కాదు చెప్పేది, నువ్వే మాకు చెప్పాలి. మీకా అంటే ఇంకా ఎవరున్నారు నీ పక్కన? శ్వేత ఉంది. ఓహ్, తను బెంగళూరు నుంచి వచ్చేసిందా? ఆ వచ్చిందిలే, కానీ అన్నయ్యది శ్వేత లవ్ మ్యాటర్ గురించి నాకు చెప్పాలి నువ్వు. నువ్వు చెప్పమన్నది దాని గురించా? ఆ ఇంకా నా దగ్గర ఏమైనా సీక్రెట్స్ దాచారా బాబు? ఓహ్ అది కాదా, ఇంకా ఆ విషయం తెలిసిందని అనుకున్నా అని అనుకుంటూ లేదు నీకు చెప్పకుండా మా దగ్గర సీక్రెట్స్ ఏముంటాయి ఐసు అని చిన్నగా అంటూ నీ దగ్గర ఆ విషయం దాచి తప్పు చేస్తున్నామేమో అని మనసులో అనుకుంటూ ఉంటాడు శివ. అన్నయ్య అప్పుడు శ్వేతని అన్నయ్య లవ్ చేశాడు కదా, ఇప్పుడు చేస్తున్నాడు అని వాళ్ళ ప్రేమ విషయాల్లో ఇలా మూడో వ్యక్తి జోక్యం కరెక్ట్ కాదేమో ఐసు. శ్వేతకి తెలీదా రంజిత్ తనని ఇష్టపడుతున్నాడో లేదో అని? అది వాళ్ళ పర్సనల్ ఐసు, మనం ఇన్వాల్వ్ అవ్వడం కరెక్ట్ కాదు అని శివ అనగానే శివ ఒకటి చెప్పు, అప్పుడు రంజిత్ నన్ను రిజెక్ట్ చేశాడు, అది కావాలని అలా చేశాడా? అదే శివ నన్ను ప్రేమించి కూడా ఎందుకు రిజెక్ట్ చేశాడు? శ్వేత నీకు ఆల్రెడీ తెలుసు వాడు నిన్ను ఇష్టపడుతున్నాడో లేదో అని. వాడు నిన్ను ఇష్టపడుతున్నాడు అని తెలిసే కదా నువ్వు ప్రపోజ్ చేశావు. అలాగే వాడు ఎందుకు ఆ టైంలో రిజెక్ట్ చేశాడు అన్నది పక్కన పెడితే ఇప్పుడు వాడి ప్రేమ నీకు కావాలి అంటే అది నీ చేతుల్లోనే ఉంది అని ఐసు నీకు తర్వాత కాల్ చేస్తా బాయ్ అని కాల్ కట్ చేస్తాడు శివ. తను కాల్ కట్ అవ్వగానే ఇద్దరు కొద్దిసేపు సైలెంట్ అయిపోతారు. సరే శ్వేత నువ్వు భోజనం చెయ్యి, నేను వెళ్తా అని ఐసు బయటికి వెళ్తూ ఉండగా ఐసు ఒక్క నిమిషం, నువ్వు నాకు చాలా హెల్ప్ చేశావు. ఒక రకంగా చెప్పాలి అంటే నేను రంజిత్ విషయంలో ఎంత రాంగ్గా ఆలోచించానో అర్థమయ్యేలా చెప్పావు. ఈ రిజెక్ట్ ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు నాకు ఏం కావాలి అన్నది క్లారిటీ వచ్చింది. Thanks ice అని చెప్పి అన్నయ్య విషయంలో కూడా నువ్వు నాలాగే తప్పుగా అర్థం చేసుకున్నావేమో, అదే అప్పుడు నీ గురించి తప్పుగా మాట్లాడాడు కదా అని శ్వేత అంటుంటే చిన్నగా నవ్వి మీ అన్నయ్య నిన్న నైట్ నాకు ఆ విషయం చెప్పారు శ్వేత, అలా ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో చెప్పారని ఐసు అనగానే నిజమా అను కళ్ళు పెద్దవి చేసి అయితే మా అన్నయ్యను ఆ విషయంలో నువ్వు క్షమించేసినట్టేనా అని హ్యాపీగా అంటున్న శ్వేతను చూస్తూ కానీ మీ అన్నయ్య చెప్పేటప్పుడు నేను నిద్రపోయాను అని అనుకున్నారు, నేను వినలేదనుకున్నారు. ఓహ్ మరి నువ్వు పడుకోలేదు అని చెప్పాల్సింది కదా. ఏమో నాకు ఆ టైంలో మీ అన్నయ్యతో ఏమీ మాట్లాడాలని అనిపించలేదు, అందుకే సైలెంట్గా ఉండిపోయా అని అంటూ నా మనసు చాలా బాధపడింది శ్వేత మీ అన్నయ్య మాటలకు. అందుకే ఈ విషయంలో ఎలా ఆలోచించాలనేది నా మైండ్కి అర్థం కావడం లేదు. నాకు కొంచెం టైం కావాలి అని అంటూ భోజనం చెయ్యని సైలెంట్గా బయటకు వెళ్ళిపోతుంది ఐసు. బయటకు వెళ్ళిన ఐసుకి ఆలోచనలు అయితే పలు రకాలుగా పరుగులు పెడతాయి. అభి గారు ముందు నాతో చాలా బాగున్నారు, కానీ అలా సడన్గా నన్ను బ్లేమ్ చేసేసరికి తట్టుకోలేకపోయాను. ఆ మాటలు అంత ఈజీగా నేను మర్చిపోలేను అభి గారు అని అనుకుంటూ తన రూమ్కి వెళ్తుంది. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.